TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ లక్డారం 2వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి మాచనగారి స్వరూప గోపాల్ రెడ్డి కుర్చీ గుర్తుకు ఓటు వేయాలంటూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్డారంలో పొల్యూషన్ వల్ల ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని, చెరువులు కుంటలు పూర్తిగా ధ్వంసమయ్యాయని, తమకు జీవనాధారమైన పంట పొలాలు వ్యవసాయం పాడైందని, దానికి ప్రధాన కారణం కంకర మిషన్లు, కంకర మిషన్ల వల్ల రహదారులన్నీ ప్రమాదకరంగా మారాయని, పాడైపోయిన రోడ్లు ఉండడం వలన అనేక మంది తమ ప్రాణాలు పోగొట్టుకున్నారని వారన్నారు. ప్రజా సమస్యలపైన తమ పోరాటానికి సిద్ధమని, ఏ సమస్యకైనా తాము ముందుండి తీర్చే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే ఎన్నికల్లో లక్డారం 2వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి మాచనగారి స్వరూప గోపాల్ రెడ్డి కుర్చీ గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వారు ప్రజలకు విన్నవించారు.
మన ఓటు గుర్తు గుర్తుకే, మన ఓటు గుర్తు గుర్తుకే, గుర్తు గుర్తుకే, గుర్తు గుర్తుకే. గ్రామాభివృద్ధిలో పాటుపడుతున్న వ్యక్తి, గ్రామాభివృద్ధి కొరకు పాటుపడుతున్న వ్యక్తి కుర్చీ గుర్తును గెలిపించాలి, గ్రామాభివృద్ధిని కాపాడాలి. కుర్చీ గుర్తుకే, కుర్చీ గుర్తుకే. కంకర మిషన్ పోవాలంటే, కంకర మిషన్ పోవాలంటే, కంకర మిషన్ పోవాలంటే, గ్రామ సమస్యలు తీర్చాలంటే, గ్రామ సమస్యలు తీర్చాలంటే.
మా చంగారు చరూప మంచిగా చేయాలని అనుకుంటున్నాను. కొన్ని వాటరు, కంకర మిషన్లు, రోడ్డు, వచ్చేటోళ్ళ పోయేటోళ్ళకి అంత దుమ్ము దుట్ట, చాలా ఇబ్బంది ఉన్నది. రోడ్డు బాగాలేదు, ప్రజా సమస్య. నేను అందరి కోరికలు తీరవాలనుకుంటున్నాను. అమూల్యమైన ఓటు ప్రజలందరూ కుర్చీ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి.
నా పేరు మాచనగారి స్వరూప గోపాల్ రెడ్డి, ఇస్నాపూర్ మున్సిపాలిటీ 2వ వార్డు అభ్యర్థిగా బరిలో నిలిచినాము. మా గుర్తు కుర్చీ గుర్తు. ప్రజలకు విన్నపము, నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, ఓటర్ మహాశయులకు, మీడియా మిత్రులకు అందరికీ కుర్చీ గుర్తు మీద ఓటేసి మన భారీ మెజార్టీతో గెలిపించాలని ఫస్ట్ మా విన్నపం. ఎందుకంటే గ్రామంలో అన్ని సమస్యలు కుంటుపడిపోయినాయి. గత 10 సంవత్సరాల కోలే మొత్తం ఎక్కడ చూసినా గొంగడి అక్కడే, ఏదో పేరుకు తూతు మంత్రం ఇది చేసినాం, ఏది చేయలేరు. వచ్చిన ఏమిటంటే గ్రామానికి అభివృద్ధి అంటే 3 కంకర మిషన్లు పోయి 30 కంకర మిషన్లు అయినాయి. చేసిన అభివృద్ధి అది. నెలకు ముగ్గురు చచ్చే 30 మంది చచ్చిపోతారు. కారణం ఏంటంటే పొల్యూషన్ మొత్తం కంప్లీట్ ఊరు ఊరే పొల్యూషన్ అయిపోయింది. మంచి మంచి బిల్డింగ్ కట్టుకుంటున్నారు. కట్టుకున్నా కానీ కట్టుకున్న ఒక సంవత్సరం లోపలే బీటలు వాడుతున్నాయి. దుమ్ము ధూళి. ప్రజలు మొత్తం ప్రజా సమస్యలు ఏమున్నాయంటే మొత్తం రోగాల బారిన. ఇక రోగాలు అంటే మన మానవునికి ఎన్ని రుగ్మతలు వస్తాయో అన్ని రుగ్మతలు మొత్తము లక్డారం గ్రామంలో దొరుకుతాయి. నువ్వు ఏ టెస్ట్ చేసినా అలా మొత్తం ప్రతి టెస్ట్లో ప్రతి చికిత్స చేసి టెస్ట్ చేసినా అన్ని బీమార్లే, ఒక్కడు కూడా మంచిగా లేరు.
చెరువు కుంటలు ధ్వంసమైపోయాయి.
చెరువు కుంటలు మొత్తం ధ్వంసం అయిపోయినాయి. ఈ పొల్యూషన్ తోటి చేపలు కూడా బతకలేకపోయినాయి. వరి పొల మా జీవనాధారమే వ్యవసాయం. వ్యవసాయం మొత్తం మంట కలిపింది. దానికి కారణం ప్రధాన కారణం కంకర మిషన్. కంకర మిషన్లతోటి రోడ్డు మీద పోయే వాళ్ళ ఫస్ట్ ముద్దాయి బాధితుడు నేనే. మా అబ్బాయి ఒకడే ఒక అబ్బాయి చనిపోయాడు. ఆ అబ్బాయి చనిపోయింది కాబట్టి మేము ముందుకు వచ్చినాం. ముందుకు వచ్చేయమంటే మా లెక్క ఇంకొకరు కావద్దు, కడుపు కోత ఎంత ఉంటుందో మాకు తెలుసు. మా తర్వాత కూడా 5-6 మంది చనిపోయారు. ఒకడే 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 అందరు వాళ్ళు కూడా చనిపోయారు. కాకపోతే ఇట్లా సమస్యలు అందరూ మూకుంటూ పోతే రోజు రోజుకు మంట కలిసిపోతున్నాయి. ఎవరన్నా నేను అంటూ ఒకరు రావాలని చెప్పేసి నేను గట్టి నిర్ణయం తీసుకొని ముందుకొచ్చా. ఎంత కష్టమైన అందరు ఎన్నో ఒడిదొడుకున్నాను, మస్తు టార్చర్ చేస్తుంటే అన్ని టార్చర్ చేసినా అన్ని పక్కన పెట్టి ప్రజలను అండ ఉన్నారని చెప్పేసి ముందుకు వస్తున్నాయి. అలా ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం. అందరూ ఒకటైనా కూడా మనం ప్రజా సమస్యలు తీరుతున్నాం కాబట్టి ఓటర్లు నాయంటున్నారు, నాయకులు ఎంతమంది ఉన్నా. అందుకొర ప్రజా సమస్యల మీద చేస్తున్నా. ఇప్పుడు అన్ని రకాల కూడా మేము గ్రామాభివృద్ధి పాటుపడి భారీ మెజార్టీతో మా కుర్చీ మీద ఓటేసి ఓటర్ మహాశయులకు విన్నపం ఒకటే, భారీ మెజార్టీతో గెలిపారని మా ప్రార్థన.
కుర్చీ గుర్తుకే.
లాస్ట్గా నా విన్నపము లక్డారం గ్రామ ప్రజలకు, అందులో రెండో వార్డు ఓటర్ మహాశయులకు కుర్చీ గుర్తు 7వ నంబర్ వచ్చింది బ్యాలెట్ పేపర్లో కొద్దిగా ఆలోచించి కుర్చీ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించారని నా విన్నతి. గ్రామ సమస్యల కొరం పాటుపడతా కాబట్టి ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపిస్తే నా పదవి ఉన్నంత కాలం గ్రామ సమస్యల మీదనే.
అన్నదానం.